Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం పంతొమ్మిదో అధ్యాయం ఒకటి నుండి ఆరు వచనములు. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షం ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరం వినబడదు. వాటి కొలనులు భూమి అందంతటా వ్యాపించున్నది, లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెలుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారం వేసెను. అతడు తన అంతఃపురం నుండి బయలుదేరు పెళ్లి కుమారుని వలె ఉన్నాడు. సూర్యుడు పరిగెత్త నొలసించినట్లు తన పథమునందు పరిగెత్త నొలసించుచున్నాడు. అతడు ఆకాశమున ఈ దిక్కుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాన్ని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. అతని వేడిమికి మరుగైనది ఏదియూ లేదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సృష్టిలోని అనేక వాటి గురించి ఆలోచించినప్పుడు దేవుని యొక్క గొప్పతనం తెలుస్తుంది. దేవుడు ఉన్నాడు అనటానికి అవి రుజువులుగా కనిపిస్తాయి. అదే విషయము ఈ కీర్తనలో రాసి ఉంది. మొదటి నుండి ఆరు వచనంలో దేవుని సృష్టి, ఏడు నుండి పదకొండవ వచనం వరకు దేవుడు వెల్లడించిన ఉపదేశాలు, పన్నెండు నుండి చివరి వరకు పాపానికి దూరంగాను తన సృష్టికర్తకు ఆనందం కలిగించే రీతిలోనూ ఉండాలన్న కోరికతో ఈ కీర్తన ముగుస్తున్నది. ప్రతిరోజు ప్రతి గంట దేవుని సందేశం ఒక శక్తివంతమైన నీటి బుగ్గలా ప్రవహిస్తుంది. దేవుని గురించిన జ్ఞానం గురించి ప్రతి క్షణం తెలియజేస్తూ ఉన్నాయి. దేవుని స్వరం వినని భాష భూమిపై లేదు. ఆయన మౌనంగా లేడు. ఎవరైనా నాస్తికులమని చెప్పుకుంటే వారు దేవుని స్వరాన్ని వినలేని చెవిటివారే. అయినప్పటికీ అపోస్తల కార్యం పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో వ్రాయబడినట్టుగా ఆయన ఆకాశం నుండి వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేస్తున్నాడు. ఆహారం అనుగ్రహిస్తున్నాడు. ఉల్లాసంతో హృదయమును నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యం లేకుండా చేయలేదు. సృష్టి దేవుని ఉనికినికి మహిమకు సాక్ష్యంగా ఉందని దావీదు దేవుని ఆత్మమూలంగా గట్టిగా చెప్పుచున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిది మరియు ఇరవైలో క్రీస్తు రాయబారి పౌలు కూడా ఇలానే రాశాడు. అలాగే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై వచనంలో సృష్టి దైవ జ్ఞానాన్ని, మహిమను, మనుషుల పట్ల ఆయనకున్న శ్రద్ధను గురించి నేర్పుతున్నదని క్రీస్తే సూచించాడు. కాబట్టి విజ్ఞాన శాస్త్రజ్ఞుడు కానీ వేదాంతి కానీ ఎవరైనా దీన్ని త్రోసిపుచ్చడం వ్యర్థమైన పనే. అలా చేసిన వారు తమ ఆధ్యాత్మిక అంధత్వాన్ని లేక పక్షపాత బుద్ధిని బయట పెట్టుకుంటున్నారని అర్థం. ఆకాశాలు, సూర్యచంద్ర నక్షత్రాదులు మాటలు పలకవు, వాటి స్వరం వినబడదు. కానీ వాటి మౌన సాక్ష్యమే విశ్వవ్యాప్తం, మహాశక్తివంతం. అది భూమిపై ఉన్న ప్రతి జాతిని, తెగను, ప్రతి గ్రామాన్ని చేరుతుంది. సువార్తను మోసుకెళ్లే వారెవరు ఇంతవరకు వెళ్ళని ప్రదేశాలకు కూడా అది వెళుతుంది. దేవుని మహిమను ప్రచురం చేసే అధిక కాంతివంతమైన గోళంగా సూర్యుడి గురించి ప్రత్యేకంగా రాశాడు దావీదు. ఆయా ప్రదేశాల్లో ఆయా సమయాల్లో మనుషులు సూర్యుని దేవుడిగా పూజించారు. కానీ దేవుని ఆత్మావేశం పొందిన బైబిల్ రచయితలకు అది ఘోరమైన తప్పని తెలుసు.
సూర్యుడు కేవలం దేవుడు సృష్టించిన ఒక గోళ మాత్రమే. సూర్యుడు ఉదయం తూర్పును ఉదయించి సాయంత్రం పశ్చిమాన అస్తమిస్తున్నాడు. కొందరు ఈ దృష్టాంతంలో యేసును చూస్తారు. ఆయన తన సంఘమును వధువుగా చేసుకోవడానికి పరలోకం నుండి భూమికి వచ్చాడు. మరియు ఆయన తన మరణ పునరుత్థానముల తర్వాత తిరిగి పరలోకానికి చేరి తండ్రి కుడిపార్శ్వమందు కూర్చునున్నాడు. మలాకి గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ వచనం ఆయనను నీతి సూర్యుడు అని పిలుస్తుంది. ప్రపంచానికి వెలుగుగా ఉన్న యేసు ఈ లోకానికి వచ్చాడు. అయితే లోకం ఆయనను తిరస్కరించింది. ఎందుకంటే ప్రజలు తమ పనులు చెడ్డవి గనక వెలుగు కంటే చీకటినే ప్రేమించారని యోహాను సువార్త మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చూడగలం. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవునే ప్రభా తండ్రి, అనేక మంది జనులు జ్ఞానం లేక నశించిపోతున్నారు ప్రభా. నీవే నిజమైన దేవుడని తెలుసుకోక తండ్రి, నేను సృష్టికర్తనైన నిన్ను మరిచి సృష్టిని పూజిస్తున్నారు తండ్రి. ఇంకా నశించిపోతున్న అనేక ఆత్మలు ఉంటున్నాయి నైనా, కృప చూపించి వారిని రక్షించమడుగుచున్నాం తండ్రి. నైనా రక్షణ భాగ్యమును వారికి అనుగ్రహించమని అడుగుచున్నాం. జ్ఞానం కలిగినటువంటి నీ బిడ్డలు తండ్రి నీ సువార్త భారాన్ని తీసుకొని అనేక ప్రాంతాలకు వెళ్ళి అయా తండ్రి నిజమైన దేవుడు నీవేనని తెలియజేయుటకు వారికి నైనా సమయమును, అనుకూలతను, పరిస్థితులను అన్నీ కూడా మీ ఆది నుంచి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువ. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనలు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయా తండ్రి, ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలు ఏ సమస్యలు అయితే ఉంటున్నాయో ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించండి. గర్భఫలం, ఉద్యోగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ఎలక్షన్స్ జరగనై ఉంటుండగా మా కొరకు నాయన నీ చిత్తములో నాయకులను అయా తండ్రి అధికారులుగా ఉంచమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అలాగే నైనా తండ్రి, ఇదిగో తండ్రి నైనా నానావిధ రోగుల చేత బాధపడుతున్నాను, ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అయ్యా తండ్రి, దయముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. అలాగే తండ్రి నైనా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డ యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. యూట్యూబ్లో తండ్రి తమ కామెంట్ల రూపంలో తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్న బిడ్డలను ప్రత్యేక జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ సమస్యలలో, ఏ కష్టాలలో, ఇరుకులో, ఇబ్బందుల్లో ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకున్న సమస్యలన్నిటి నుంచి విడిపించి వారిని కాపాడమడుగుచున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.